కడప జిల్లాకి సంబంధించిన సీనియర్ నాయకులు బాలకృష్ణ యాదవ్ గారిని రాష్ట్ర ఉపాధ్యక్షులుగా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, రాష్ట్ర వైద్య అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారు నియమించడం జరిగింది. ఈ రోజు నుంచి మన కుటుంబ సభ్యులుగా ఉద్యమంలో భాగస్వాములు అవుతారు. శివ నారాయణ యాదవ్ శివనారాయణ యాదవ్ని జిల్లా యువజన అధ్యక్షులుగా జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారు, రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు గారి సారథ్యంలో నియమించడం జరిగింది. ఈ రోజు నుంచి యువజన టీం బలోపేతానికి తన వంతు కృషి చేయాలని ఆశిస్తున్నాను. గోగుల లక్ష్మీ దేవి జిల్లా మహిళా అధ్యక్షులుగా గోగుల లక్ష్మీదేవి గారిని నియమించడం జరిగింది. కత్తి విజయ్ కుమార్ని సెక్రటరీ పట్టుకో మాట మళ్ళీ ఫోటో దిగు. నాగేశ్వర గారు పట్టుకోండి రండి అన్న, మీరు కూడా రండి, ముందుకు వచ్చేయండి. డాక్టర్ గారు పిలుస్తున్నారు. కత్తి విజయ్ నువ్వు కూడా పట్టుకోమ్మ. జిల్లా అధ్యక్షురాలుగా కత్తి విజయ్ గారిని సెక్రటరీ జనరల్ యూత్, అలాగే ఎవరు ఎవరు
సార్ దయచేసి గమనించండి, నెమ్మదిగా ఎవరి పేర్లైతే పిలుస్తారో వారు మాత్రమే ఉన్నారు అనేది ఇంపార్టెంట్.
సన్మానం చేయడానికి వచ్చినటువంటి వారిని అమర్నాథ్ బ్రదర్ బ్రహ్మ బ్రహ్మగారి వాడ నుంచి వచ్చినటువంటి మీరు
ప్లీజ్ గమనించాలి.
రైట్ టైం అవుతుంది.
నాన్న ఎస్కాట్ తీసుకెళ్ళండి సార్.
ఆయనకు హెల్త్ బాగా కృష్ణన్నకి అర్థం చేసుకో.
ఇప్పుడు లేదు, దయచేసి గమనించాలి.
ఓకే, పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకు యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని ప్రొద్దుటూరులో జరిగిన బీసీ మహాసభలో ఈరోజు డిమాండ్ చేయడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటి వరకు దేశంలో ఏ ప్రధానమంత్రి చేయని విధంగా చరిత్రాత్మకంగా బీసీ కులగణన చేపట్టి చరిత్రలో నిలిచిపోయారు. డెబ్బై ఆరేళ్ళు బీసీలందరూ, దేశంలోని బీసీలందరూ కులగణన చేయాలని కోరుతుంటే గతంలో ఏ ప్రధాని, ఏ పార్టీ, ఏ ప్రభుత్వం కూడా చేయలేదు. కానీ మోడీ గారు ఎవరు ఊహించని విధంగా, ఎవరు చేయని ధైర్య సాహసాలతోటి ఆయన కులగణన చేపట్టి చరిత్ర నిలిచిపోయాడు. ఈ కులగణన ద్వారా బీసీలకు అన్ని రంగాలలో వాటా లభిస్తుంది. ఇప్పుడు చట్టసభలో రిజర్వేషన్లు వస్తాయి, బడ్జెట్లో వాటా వస్తుంది, బీసీ రిజర్వేషన్లలో ఏబిసిడి గ్రూపులు అవుతాయి, పంచాయతీరాజ్ రిజర్వేషన్లు జనాభా ప్రకారం పెరుగుతాయి. మళ్ళీ అందులో కూడా గ్రూపులుగా ఏ నియోజకవర్గం, ఏ ఎంపీటీసీ, జెడ్పీటీసీ రిజర్వ్ చేయాలనో డిసైడ్ అవుతుంది. అన్ని రంగాల్లో, విద్యా ఉద్యోగ రంగాల్లో అన్ని కులాలకు వారి వారి జనాభా ప్రకారం వాటా లభిస్తుంది. అంతేకాకుండా దేశంలోని ప్రతి బీసీ కుటుంబాన్ని డెవలప్ చేయాలని చెప్పి ప్రధానమంత్రి ఆలోచిస్తున్నాడు. ఆ దిశగానే, ఆ ఆలోచనలో భాగంగానే కులగణన చేపట్టిండు. ఈ కులగణన జరిగిన తర్వాత బీసీల శకం ప్రారంభమవుతుందని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ ఈ మహాసభ నరేంద్ర మోడీ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతుంది.
కులగణన కార్యక్రమం ప్రొసీజర్ ఎట్లా నడవబోతుంది? అంటే టైం బౌండ్ ప్రోగ్రామ్ ఉంది.
అది రొటీన్గా జరిగేది. ప్రతిసారి కులగణన ఎట్లా జరుగుతుందో ఇది కూడా అట్టే జరుగుతుంది, అంతే టైం తీసుకుంటుంది.
జై బీసీ, జై బీసీ.